हेलो नमस्कार।
हेलो नमस्कार।
सर मुझे बैंक से लोन चाहिए।
बैंक में खाता है?
मैं बैंक में नहीं खाता, मैं तो घर पे खाता हूँ।
దేవుడు నాకు కారు, బంగ్లా, డబ్బు అన్నీ ఇచ్చిండు, దేనికి కొదవలేదు. కాకపోతే అవన్నీ ఎక్కడ పెట్టిండో ఎతుక్కోవాలంతే.
ఇంగ్లీష్లో మాట్లాడితే ఎంత టైం వేస్ట్ కదా. ఏమన్నా అర్థం కాకుంటే I didn't understand, can you please explain it again అనాలి. అదే తెలుగులో అయితే అంటే చాలు.
అమ్మా, మన ఇంటి ముందు ఎవరు చేతబడి చేసిల్మా?
ఆ చేతబడి కాదురా, అక్కేసిన ముగ్గు ఇన్నదనుకో తంతది.
నిన్న మా పక్కింటి ఆవిడ నాతో, మీరు కళ్ళజోడు పెట్టుకుంటే మీ ఫేస్ అంత అందంగా కనిపించదు అన్నారు. అసలు విషయం ఏంటంటే ఈ కళ్ళజోడు లేకపోతే ఆవిడ నాకు కనిపించదు.
నీకు మార్కులు వేయటం నా వల్ల కాలేదురా.
ఏ, నేను ఎగ్జామ్ రాసాగా.
నువ్వు రాసినా నేను వేయలేకపోయానురా.
ఎందుకు? జీతం తీసుకోవట్లేదా?
తీసుకున్నా వేయలేకపోయానురా.
ఏ, నా జీతం నష్టం చేస్తారా?
అంత శక్తి నాకు లేదురా.
మరెందుకు వేయలేదు?
క్వశ్చన్ పేపర్ నాకు ఇచ్చి ఆన్సర్.
పళ్ళు రాలగొట్టేస్తా, ఆ విషయం తెలుసు.
భార్య పిల్లల్ని మోసం.
నువ్వు గొనగద్దు, పళ్ళు రాలిపోతాయి నీకు కూడా. వాడి మొహం చూస్తే అర్థమవుతుంది వాడు ఎంత ఎదవని. వాడు నచ్చాడు నీకు.
హే, ఎక్కడి నుంచి వచ్చావు?
Talk English please.
Oh okay, where are you from?
I'm fine.
అదేంటే చెల్లి, మీ ఆయనకు బట్ట వస్తుంటే నీకేం బాధలేదా?
మా ఆయన బట్ట రావటం వల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను అక్క.
అదేంటే పైన బట్ట కింద పొట్ట, బాధపడాలి గాని సంతోషపడుతున్నావు?
ఆ రెండు రావటం వల్లే కదా మా ఆయన్ని ఏ అమ్మాయి చూడడం లేదు. బయటికి వెళ్ళినా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది.
హలో
హలో.
ఆ చెల్ల, రాఖీ పండుగకు రాలేదేందిరా ఇంటికి?
ఇప్పుడు లీవులేం లేవన్నా, రాఖీ కొరియర్ లో పంపించిన, డబ్బులు ఫోన్ పే చేయి.
మొగుడు ఫోన్ నెంబర్ ఏమని సేవ్ చేసావు?
మొగుడు వన్, మొగుడు టూ.
చూసారా, ఆ మొగుడు టూ ఎవడా అని చెప్పి తెలియలేక వాడు బాధతో ఆత్మహత్య చేసుకున్నాడు.
హలో, అది రెండు సిమ్ములండి.
రెండు సిమ్ అన్నప్పుడు సిమ్ నోట్ చేసుకోవాలి. మొగుడు వన్, మొగుడు టూ ఏమిటి? మొగుడు ఫోన్ నెంబర్ ఏమని?
హలో మేడం, మీరు పిజ్జా డెలివరీ చెప్పారు, మీరు చెప్పిన లొకేషన్కి వచ్చానండి. శ్మశానం ఉందండి.
అవునండి, మా అమ్మమ్మ గారు చనిపోయి వన్ వీక్ అవుతుంది. ఆవిడికి పిజ్జా అంటే చాలా ఇష్టం. అక్కడ the great Sharada అని సమాధి ఉంటుంది, అక్కడ పెట్టి వెళ్ళిపోండి.
Hi sir.
Hi అండి.
సార్, మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తుంటారు?
ఇన్స్టాగ్రామ్ లో ఫ్రెండ్స్ కి రీల్స్ పంపిస్తుంటానండి.
ఓకే, మీరు హ్యాపీగా ఉన్నప్పుడు ఏం చేస్తుంటారు?
హ్యాపీగా ఉన్నప్పుడు హ్యాపీగా ఉండే రీల్స్ పంపిస్తుంటా.
ఓకే, మీరు బాధగా ఉన్నప్పుడు ఏం చేస్తుంటారు?
బాధగా ఉండే రీల్స్ పంపిస్తుంటానండి.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
అసలు మీరు ఏం చేస్తుంటారు సార్ మొత్తానికి?
రీల్సే పంపిస్తుంటా.
ఓకే సార్, మీరు ఏం చేస్తుంటారు?
వాడు పంపించిన రీల్స్ అన్ని చూస్తా నేను. ఇప్పుడు ఎంత బాగుంది.
తలుపు దగ్గర ఇటుక రాయి తీసుకుని నా దగ్గరకు వచ్చారు. నా దగ్గరకు వచ్చి నా దగ్గర కూర్చుని ఆ ఇటుక రాయి పెట్టి నా గుండెల మీద కొట్టడం ప్రారంభించారు. ఎప్పుడైతే ఇటుక రాయి పెట్టి గుండెల మీద గుద్దుతున్నారో పైన చర్మం మొత్తం పగిలిపోయి రక్తం కారిపోతుంది. పది దెబ్బల వరకు భయంకరమైన బాధ, తట్టుకోలేనంత బాధ, విపరీతంగా వచ్చే చర్మం అంతా పగిలిపోతుంది, రక్తం కారిపోతుంది, విరిగి ఎలా పడిపోతుందో అలా నేను బోర్లాగా పడిపోయాను. ఎప్పుడైతే నేను బోర్లాగా పడిపోయానో ఆయనకి ఎంత బలం ఉంది అంత బలంతో ఒకే ఒక్క దెబ్బ వేశారంటే అది వేయడం వేయడమే, వెన్ను పోసుకు అడ్డంగా దిగిపోయింది గోడలు. నిజంగా మన దేవుడు గొప్పవాడు కనుక నన్ను బ్రతికించాడు, కానీ లేకపోతే వెన్నుపోసు రెండు ముక్కలైపోవాల్సింది. ఆ బాధను భరించలేక మళ్ళీ అరుస్తూనే వెలికిలా తిరిగిపోయాను. ఎప్పుడైతే వెలికిలా తిరిగానో ఛాతీ దగ్గర నుంచి మోకాళ్ళ వరకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అదే గొడ్డలు పెట్టి నరిగేస్తున్నారు. ఇటు అరుగుతుంటే అటు తిరుగుతున్నాను, అటు నరుగుతుంటే ఇటు తిరుగుతున్నాను. అనుకోకుండా ఒక గొడ్డలి దెబ్బ వచ్చి కరెక్ట్ గా నా ఎడమ వైపున ఉన్న మోకాల్లో దిగిపోయిందండి గొడ్డలి. ఎప్పుడైతే గొడ్డలి మోకాల్లో దిగింది ఇంకా భరించ
మాకు తెలియాలి కానీ నువ్వెవరు? అవును,
శృంగారపాటి వంశం మాది. యెహోవా దేవుని భక్తురాలు. నా ప్రియుడు యెహోవా.
నీలో అతీత శక్తులు ఉన్నాయన్నావు కదమ్మా.
అతీత శక్తులు అంటే సార్, మొన్న నేను మా ఇంట్లో అక్కడ ఉంది గోల్డ్ బంగారం ఉంది, దాని మీద కాలు పెడితే భూమి ఎత్తైంది సార్. దేవకన్యలు కదా, స్టేట్ అయింది భూమి, పెరుగుదల అయింది, పీట భూమి అయింది.
ఎవరు దేవకన్యలు?
నేనండి, మాది దేవకన్య వంశం మేడం. మా పూర్వీకులు ఏంటంటే తెలియక అట్లా మరుగున పడిపోయారు.
మీ అమ్మకి తెలుసు కదా మీరు దేవకన్యలు, మీరు బయట నుంచి దిగొచ్చారని.
అమ్మ కూడా తెలియదండి.
మీకే ఈ మధ్యలో తెలిసిందా?
మాకు కూడా వాళ్ళు కూడా బయట పడాల. తాత, మా తాత నాకు చెప్పాడు.
ఎప్పుడు చెప్పాడు?
ఎప్పుడు చెప్తాడు, రోజు కనిపిస్తాడు మేడం గారు.
మాకు తెలియాలి.
నువ్వేనా హారిక?
Yes sir.
ఏంటి రాగానే ఆడాళ్ళందరితో ఉప్పర్ మీటింగ్?
కొత్త కదా, అందుకని పరిచయం చేసుకుంటున్నాను.
పని చేస్తుంటే ఆటోమేటిక్గా ఆళ్లే పరిచయం అవుతారు. పరిచయాల కోసం పనులు మానక్కర్లేదు. ఇంతకుముందు ఎక్కడ పని చేసావు?
ముద్ర యాడ్ ఏజెన్సీలో.
ముద్ర అంటే మంచి కంపెనీగా, ఎందుకు మానేశావు? నిద్రపోతున్నావు అని తీసారా?
చైర్మన్ గారు పిలిచారని వచ్చాను.
వాచ్మెన్ గారు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతావా? పిలవగానే వచ్చేయడానికి ఇది పేరంటం కాదు, ఉద్యోగం. ఎక్కడ కూర్చో.
ज्यादा चाय पीने से क्या होता है?
क्या होता है ज्यादा चाय पीने से? चाहे मेरी किडनी फेल हो जाए, चाहे मेरा हार्ट फेल हो जाए, चाहे मैं मर जाऊं, लेकिन फिर भी मैं चाय पीऊंगी। चाय के बारे में कुछ उल्टा सीधा बोला ना तो मुंह तोड़ दूंगी। अब मुझे गर्मी लग रही है, अब भी मैं चाय पीऊंगी, जा रही हूँ बनाने।
మీ ఎమ్మెల్యే ఎవరు తెలుసా నీకు?
నాకు తెలియదు, మా ఆయనకు తెలుసు.
మీ ఇక్కడ మంత్రి ఎవరు తెలుసా? పోనీ
ఇక్కడ మంత్రి నాకు తెలియదు, మా అత్తయ్య వాళ్ళకి తెలుసు.
రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుసా ఎవరన్నా? ఈ సీఎం ఎవరు తెలుసా?
నాకు తెలియదు, నాకు కొత్త కొత్త పెళ్ళయిందండి.
రాష్ట్ర సీఎం కూడా తెలియదా నీకు?
తెలీదు. నాకు కొత్త కొత్త పెళ్ళి.
అరే బొత్తుగా రెస్పెక్ట్ లేకుండా పోయింది. పంచాంగంతో పని సార్ ఇది. It's not a joke. I know what to do.
ముహూర్తం పెట్టాక వీడి పంచిలో బాంబు పెట్టాలి.
ఏంటి మనసులో అనుకుంటున్నావు?
నేనేం అనుకోలేదే.
I know everything. నా కింద నా కింద బాంబు పెడతావా? మాది రాయలసీమే. పంచాంగం పక్కన పెడితే నీకంటే పెద్ద ఫ్యాక్షనిస్ట్ ని.
పంతులు గారు,
I'm sorry, I'm sorry sir, he's talking too much. అరే it's my job నా.
నాకేం తక్కువరా?
నీకేం తక్కువన్నా? కొంచెం హైట్ ఉంటే అమితాబ్ బచ్చన్వే.
పుట్ట తగ్గిసా మహేష్ బాబానా?
అరే దిగ్గు పెడితే ఎన్టీఆర్ అన్నా,
మీసం పెడితే పవన్ కళ్యాణ్ అన్నా. అరే నాలో ఎన్ని లోపాలున్నాయిరా?
అరే
నాకేం.
ఆడదానివి అందులో పెళ్ళానివి ఉద్యోగం చేస్తావా? అసలు నీకు లత్కూర్ ఐడియా ఇచ్చిన థర్డ్ పార్టీ ఎవరు? ఎవరు? కొత్తగా మన పక్కింట్లోకి ఎంట్రీ ఇచ్చిన బేబీయా?
ఆవిడ కాదండి.
మరి పక్కనలో ఉన్న నీ ఫ్రెండ్సా?
వాళ్ళు కాదండి.
వాళ్ళు కాదు, వీళ్ళు కాదు, మరి ఎవరిచ్చారు నీకు ఐడియా?
నేనే ఆలోచించానండి.
నువ్వు ఆలోచించావా? ఒక ఇంట్లో రెండు పొయ్యిలు వెలక్కూడదు, అలాగే ఒక ఇంట్లో రెండు బ్రెయిన్స్ ఆలోచించకూడదు. ఈ బ్రెయిన్ ఆలోచించాలి, తల దించాలి. దించు. ఎత్తు. ఇదెన్ని?
రెండు. రెండు.
ఇదెన్ని?
ఆ చెప్పే ఏంది?
బాబా మా అమ్మల ఇంటికాడ ఉండబుద్ధి అయితలేదు, నేను వస్తా.
పది రోజులు ఉంటాను పోయినా ఒకటే రోజుకి వస్తా అంటున్నావు ఎందుకు?
ఈడ మా వాళ్ళతో కొట్లాడితే నీతో కొట్లాడినైతే కిక్ వస్తలేదు.
నా ఆస్తి పంపకాలు చేద్దాం అనుకుంటున్నాను, దాని ప్రకారం వీలు రాయాలంతే.
అంతే కదా?
అంతే.
ఆ మాట చెప్పొచ్చు కదా.
నా ఆస్తి ఎవరెవరు పంచాలో చెప్తాను, దాని ప్రకారం వీలు రాసి సెటిల్మెంట్ చేసేయండి.
సరే చెప్పు.
ఎవరికి?
ఎవరు
దండ పెట్టుకుంటా? కాగితాలకి. కడుపు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? ఆస్తి పంపకాలు చేస్తుంటే మధ్యలో దండ పెట్టుకుని రాస్తాను నువ్వు.
ఇయ్యో నువ్వు నోరు పరుస్తున్నావు.
అంబాజీపేటలో ఐదు ఎకరాల కొబ్బరి తోట, రెండు ఎకరాలు మా అబ్బాయికి, మూడు ఎకరాలు మా ఆవిడకి. మా ఆవిడకి
మీ ఆవిడకే, మా ఆవిడ కాదు. చెప్పు.
అంతర్వేదిలో ఆరు ఎకరాలు రొయ్యల చెరువులండి, మూడు ఎకరాలు మా తమ్ముడికండి, మూడు ఎకరాలు మా అబ్బాయికండి. రాశారండి?
రాశారా చెప్పు.
తాడేపల్లిగూడెంలో ఓ తాటి తోపండి, ఓ పెంకుటిల్లండి. అది నా సెకండ్ సెటప్ రాయండి.
సెకండ్ సెటప్? వారిని ఇరుకుపాలెం ఫేసు ఇసకలో తొక్క. ఇంత లా చదువుకున్నాను.
బాసు.
ఏంటి దాసు?
ఏం కూరలు వండమంటారు సార్?
ఏం వండుదాం అనుకుంటున్నా?
ఏమనుకుంటామండి, మటను, చికెను, ఫిష్, ఫ్రాన్స్, పిట్ట మాంసం.
అవేం వద్దు.
మరి ఏం వండమంటారు సార్?
ఎలక. నువ్వు సరిగ్గానే విన్నావు, ఎలక వండు.
ఎలక వండి
నువ్వు తిను.
ఎలక వండి నేను తినాలా?
ఎంత బ్రిలియంట్ ఐడియాస్ వస్తున్నారా నీకు. నువ్వు అసలు ఏ నక్షత్రంలో పుట్టావురా నువ్వు?
అబ్బాయి వాళ్ళు డేంజర్ మనుషులు కాదు బాబా, చాలా మంచోళ్ళు.
ఎవరు చెప్పారు?
ఎవరో చెప్తా నమ్ముతా నేను, వాళ్ళే చెప్పారు.
కర్మరా బాబు, బ్యాచిలర్స్ అంటే బోల్డ్ బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి. పేకాడతారు, తాగుతారు, ఏమన్నా అంటే తిరగబడతారు.
వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు బాబా, చాలా మంచోళ్ళు అంట.
అదెవరు చెప్పారు?
అదెవరో చెప్తా నమ్ముతా నేను, వాళ్ళే చెప్పారు.
వీడో తెంగరమాలోకం బావా. ఎవరేం చెప్పినా గుడ్డిగా నమ్మేయకూడదు. అర్థమైందా?
అర్థమైంది.
ఏం అర్థమైంది?
నువ్వు చెప్పే మాటలు నేను నమ్మకూడదని. అబ్బాయి వాళ్ళు
చూడమ్మా, మీ అత్తగారు కనుక రూమ్ లోకి వచ్చారు అనుకో, నువ్వు రెస్పెక్ట్ ఇచ్చి అక్కడ నుంచి లేసి వెళ్ళి వేరే చోట కూర్చోవాలి, ఓకేనా? ఫర్ సపోజ్ మీ అత్తయ్య గారు వచ్చి బెడ్ మీద కూర్చున్నారు అనుకో, నువ్వేం చేస్తావు?
నేను వెళ్ళి సోఫాలో కూర్చుంటాను.
ఒకవేళ వచ్చి సోఫాలో కూర్చుంటే
నేను కింద కూర్చుంటాను.
ఒకవేళ మీ అత్తగారు కింద కూడా కూర్చున్నారనుకో, అప్పుడేం చేస్తావు?
నేను పక్కన ఒక గొయ్య తవ్వుకొని ఆ గొయ్యలో కూర్చుంటాను.
జస్ట్ ఫర్ సపోజ్ మీ అత్తగారు వచ్చి ఆ గోతులో కూడా కూర్చుంటే అప్పుడేం చేస్తావు?
ఆ గొయ్యి మీద మట్టి కప్పేసి మ్యాటర్ని ఫినిష్ చేసేస్తాను. పక్కన ఇంకొక గొయ్య తవ్వుకొని.
అక్క, నేను నిజంగానే తెల్లగైతే అక్క.
ఇక చూడు తమ్మి, ఎండలో తిరిగి కమిలిపోయినావు, ఇప్పుడు చూడు బర్రెపాల లెక్క తెల్లగా అవుతావు.
అక్క, నేను నిజంగా
లక్ష్మీదేవి తమ్ముడు బుధుడు, బుధుడు ఎవరు? చంద్రుడు. చంద్రుడు తాత ఎవరు? సముద్రుడు. సముద్రుడు అల్లుడు కృష్ణుడు. కృష్ణుడు భార్య కాళింది. కాళింది తండ్రి సూర్యుడు. సూర్యుడు కొడుకు యమధర్మరాజు. యమధర్మరాజు కొడుకు ధర్మరాజు. అర్థమైంది కదా? ధర్మరాజు తాత వ్యాసుడు. మరి వ్యాసుడు కొడుకు ఎవరు? గాంధారి. గాంధారి కొడుకు ఎవరు? దుర్యోధనుడు. ఆ దుర్యోధనుడు చంపిన ఎవరు? కర్ణుడు. కర్ణుడు చంపిన వాడు ఎవరు? అది కూడా అర్జునుడు. లక్ష్మీదేవి.
ఎరా సుత్తి తెచ్చావా? ఏదైనా ఇవ్వు, గబగబా ఈ రెండు మేకులు కొట్టేస్తా.
అది కాదు నాన్న, మరేమో ఎదురింటి వాళ్ళు సుత్తి లేదన్నారు.
లేదన్నారా? చా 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 చా, ఏం పిసినారు మనుషులరా. సుత్తి ఉంచుకోని లేదన్నారా? సుత్తి ఏమన్నా అరిగేదా తరిగేదా? నిన్న సాయంత్రం నేను చూశానే ఆయన సుత్తితో మేకులు కొడుతుంటే. సరే నువ్వు వెళ్ళి పక్కింట్లో పట్టరాపు, వాళ్ళకు రెండు సుత్తెలున్నాయి.
పక్కింటి వాళ్ళని కూడా అడిగాను నాన్న, వాళ్ళు కూడా లేదన్నారు.
వాళ్ళు కూడా లేదన్నారా? చా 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 చా, దేశంలో పిసినారితనం ఇంతగా ప్రబలిపోయిందన్నమాట. ఏం చేస్తాం, లోపలికెళ్ళి మనసుత్తే పట్టరాపు.
హలో, ఎవరు?
రానుకుంటున్నారండి?
లేరండి, మీరెవరు?
నేను వాళ్ళ అబ్బాయి ఫ్రెండ్ని. మీరు?
నేను వాళ్ళ అబ్బాయినండి.
సరే,
కొంచెం మీ పేరేంటో చెప్తారా?
ఎందుకు?
మీరు నా ఫ్రెండ్ అన్నారు కదా, నెక్స్ట్ ఎప్పుడైనా మిమ్మల్ని కలిస్తే గుర్తుపట్టాలి కదా, అందుకని.
Satyanarayanamurthy.
My name is Dhanush Koti, son of Ram Koti.
ఆహా, ఓకే ధనుష్.
అలాగే సత్యపండు.
ఏ ఇదిగో, ఇంకోసారి సత్యపండు అన్నావు అంటే మామిడి పండు పిసుడు పిసుకుతాను అన్నావు.
అదేంటి సార్, నేను మీ ఫ్రెండ్ అన్నారు?
మరి అక్కడే నాకు కాలుద్ది. నువ్వు నాకు ఫ్రెండ్ అన్నాను కానీ నేను నీకు ఫ్రెండ్ అన్నానా?
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.
నా పుట్టింటి తరఫున ఉన్న ఒక్కగానొక్క దిక్కు నువ్వే కదా.
ఓ, ఎక్కడికి వెళ్ళలేదక్కయ్య, ఊళ్ళోనే ఉన్నాను.
ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళావు, ఎలా ఉన్నా? ఊళ్ళో ఉండి నాకు కనపడకుండా ఉన్నావా?
ఆ ఉంది, ఎళ్ళమట ఊళ్ళమట తిరిగి కనపడ్డాను. నేనేం మామూలు మనిషినా? నేను చట్టాన్ని గౌరవించే వ్యక్తిని. నా కృషిని గుర్తించి ప్రభుత్వం వారు వారి గెస్ట్ హౌస్ లో నన్ను రెస్ట్ తీసుకోమన్నారు. వారి భోజనాలే, వారి కాపీలే, వారి పలారాలే.
ఎంత అదృష్టం, ఎంత అదృష్టం.
సూర్యచంద్రులను చూసే అవసరం కూడా లేదు నాకు. ఎత్తైన గోడలు, చుట్టూ పోలీస్ పరివారం, బందోబస్తు, ఇంపైన గదులు. ఆ గదిలో కాలు మీద కాలేసు కూర్చుని భవిష్యత్తును గురించి బ్రహ్మాండమైన ప్లాన్లు వేసుకోవడం తప్ప నాకు వేరే పనే లేదు.
ఏమి యోగం, ఏమి యోగం, అందరికీ కావాలంటే మాత్రం పడుతుందట్రా. తమ్ముడు, మన చిన్నప్పుడు అమ్మ చెప్పేది మన ఇద్దరి జాతకాల్లోనూ రాజయోగం ఉందట్రా. అది సరే గాని ఆఖరికి పోనీ మీ మేనల్లుడు బారసాలకైనా వస్తావని వెయ్యి కళ్ళతో ఎదురు చూసావు నేను మీ బావగారును.
నాకు రావాలనే ఉందక్కయ్య, కానీ ఎలా రాని చెప్పు. నేను బయటికి బయలుదేరాలంటే చుట్టూ బోల్డ్ మంది పోలీసులు, బందోబస్తు. నాకు ఆ హడావిడి కిట్టదు. పోనీ వాళ్ళకి తెలియకుండా రహస్యంగా వచ్చేద్దాము అంటే అనవసరంగా వాళ్ళ ఉద్యోగాలు పోతాయి.
అయ్యయ్యో, నా పుట్టి
చూసేవాళ్లను వదిలేసి నటించేవాళ్లని తప్పుపట్టే లోకమిది. పదివేల సంవత్సరాల క్రితం ఎవ్వరూ బట్టలు వేసుకోలేదు. వందేళ్ల తర్వాత వేసుకుంటారో లేదో తెలీదు. ఈ మధ్యలో బతికే మనుషులు ఇది కరెక్టు ఇది తప్పని వాళ్ళకి వాళ్లే డిసైడ్ అయిపోతున్నారు. అంతేకాదు, పరిస్థితుల్ని బట్టి వాళ్ళకి వాళ్లే మార్చేసుకుంటున్నారు, మారిపోతున్నారు. గతంలో అమ్మోరు అనే సినిమా ఒకటొచ్చింది, నీకు తెలుసా? అందులో నేను అమ్మవార్లా నటించాను. అది చూసిన వాళ్ళకి నచ్చాను, ఇది చూసిన వాళ్ళకి నచ్చాను. నేనెందులో చేసినా అది నటన మాత్రమే. చూసే.
అన్ని దానాల్లోకి ఏ దానం గొప్పది?
అన్నదానం.
ఎందువల్ల?
కోరికలు అంతులేనివి. ఎవరికైనా మీరు డబ్బిచ్చారనుకోండి, రూపాయి ఇస్తే ఐదు రూపాయలు కావాలంటారు, పాతిక లక్షలిస్తే వంద కోట్లు కావాలంటారు, వంద కోట్లు ఇస్తే వెయ్యి కోట్లు కావాలంటారు. ఆశకు అంతూ ఉండదు, తృప్తి ఉండదు. అదే అన్నం పెడితే కడుపు నిండాక ఇంకా చాలు అంటారు. ఇంకా చాలు అని దానం తీసుకునేవాడు తృప్తిగా అనే మాట కాబట్టి అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్పది.
వెల్, అన్ని దానాల్లోకి.